పార్టీ జాతీయ అధ్యక్ష కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడుగుజాడ
శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి బర్త్డే మన కోసిగి మండల కేంద్రం నందు తిక్కారెడ్డి గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తుంది. అలాగే
తెలుగుదేశం ముఖ్య నాయకుడు మంత్రివర్యులకు లోకేష్ పుట్టినరోజు జన్మ శుభాకాంక్షలు. ఆయన ఎల్లకాలం నూరేండ్లు సుఖ సంతోషాలతో ఇటువంటి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు నాయకుడు మన నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లనే ఆబాల గోపాలం వీధి వీధుల్లో ప్రతి గ్రామంలో ఈ రాష్ట్రమంతా కూడా జన్మదిన వేడుకలు ఏ నాయకుడు జరగనంత ఘనంగా జరుపుకుంటున్నటువంటి కార్యకర్తలకు ప్రజలకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే లోకేష్ బాబు గారికి ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మంచి ఆశీస్సులు ఇవ్వాలి, ఆయన మంచి ఐశ్వర్యం ఆరోగ్యం ఇవ్వాలని సదా కోరుతున్న మీ తిక్కారెడ్డి.
ఈరోజు మన రాష్ట్ర మంత్రి వర్యులైన శ్రీ లోకేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు కోసిగి టౌన్ మండలం టౌన్లోన ఈరోజు మార్కండేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి.
ఇతను ఏంటి కరుస్తాడు?
రే.
అంట్లాను. ఏ ఏ అనుమానా?